హాయ్ అండి, welcome back to our channel Anu little sun. మనం ఏంటి ఆల్ అవుట్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంట్లోనే మనం చాలా ఈజీగా ఆల్ అవుట్ లిక్విడ్ అయితే చేసుకోవచ్చు. బయట వందలు వందలు పెట్టి కొనుక్కొని మళ్ళీ కొనుక్కునేది ఒకటైతే మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. దాన్ని కానీ పీల్చామంటే నెమ్ము ఆయాసం ఉన్న వాళ్ళకైతే మరీ ఎక్కువగా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో చూసేద్దామా మరి. ఏం లేదండి, లవంగాలు తెలుసు కదా అందరికీ. లవంగాలు, చెక్క, కర్పూరం ఇవి లేని ఇల్లే ఉండదు నాకు తెలిసి. ఇవైతే తీసుకొని ఒక్కొక్కటిగా మిక్సీ పట్టేసుకోవాలి. దానికి కొంచెం ఆయిల్ మనం వంటకు వాడుకుంటాం కదా, అదైనా పర్వాలేదు, నేనైతే అదే వేసాను. దాల్చిన చెక్క, తర్వాత లవంగాలు అయితే వేసుకొని రెండు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న దాని తర్వాత మనమైతే కర్పూరం ఉంది, కర్పూరం కూడా వేసేసుకొని మనం హాట్ వాటర్ గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, మరీ హీట్ అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే చాలు. వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ముందే అయితే కర్పూరం వేయకూడదు, ఎందుకంటే అవి మెత్తగా ఉంటాయి కదా, దాల్చిన చెక్క లవంగాలు అనేవి గ్రైండ్ కావు, తర్వాత వేసుకోవాలి. దాన్ని మనమైతే ఒక స్ట్రైనర్ తీసుకొని నీట్గా స్ట్రైన్ చేసుకున్నాం. తర్వాత ఇంకొంచెం పిప్పు ఉంటుంది కదా, దాంట్లో అయితే మనం ముందుగా రెడీ చేసుకున్న ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నాము. మెత్తగా అయిందా లేదా అని చూస్తున్నాను. తర్వాత గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం స్ట్రైన్ చేసుకున్న వాటర్లో అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకుని దాన్ని ఊరికే అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవడమే. తర్వాత మనం ఇంట్లో వాడే అయిపోయి ఉంటాయి కదా, పడేస్తాము, అవి ఎలాగో ఇంక పనికిరావు అనుకుంటాం, అలాంటి వాటిల్లో దీన్ని అయితే రీఫిల్ చేసేసుకోవడమే. వీటిని అయితే రీఫిల్ చేసుకోవడమే. ఇంకా కొంచెం మిగిలింది కదా, దాన్ని ఒక డబ్బాలో పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇది అయిపోతే మళ్ళీ దాన్ని రీఫిల్ చేసుకోవచ్చు, మళ్ళీ వాడుకోవచ్చు, ఏం పాడవదు. అందులో మనం ఏమీ వేయలేదు కదా పాడయ్యే వస్తువులు. నచ్చితే లైక్ చేయండి. Thank you. కంపల్సరీగా అందరూ అయితే ఒకసారి ట్రై చేయండి. నేనైతే పెట్టాను.